జిల్లాలో ఇంటర్ 10వ తరగతి పరీక్షలు పకడ్బందీగా నిర్వహించాలని పెద్దపల్లి అదనపు కలెక్టర్ జీవి శ్యాంప్రసాద్ లాల్ అధికారులను ఆదేశించారు. సమీకృత కలెక్టరేట్లోని తన ఛాంబర్లో ఆయా తరగతుల పరీక్షల నిర్వహణపై ఆయన అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా శ్యాంప్రసాద్ లాల్ మాట్లాడుతూ ఈ నెల 28 నుంచి మార్చి 19 వరకు ఇంటర్, మార్చి 18 నుంచి ఏప్రిల్ 2 వరకు 10వ తరగతి పరీక్షల నిర్వహణకు తగిన ఏర్పాట్లు చేయాలన్నారు. పరీక్షల నేపథ్యంలో విద్యార్థుల సమయానికి ఆర్టీసీ బస్సులు నడపాలని సూచించారు. ప్రతి సెంటర్లోనూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. ఈ సమీక్షలో రామగుండం మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్, జిల్లా ఇంటర్మీడియట్ అధికారి కల్పన, డీఈఓ డి మాధవి, ఏసీపీలు M Ramesh, G Krishna, CI Krishna, deputy demo వెంకటేశ్వర్లతో పాటు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
25th వరకు ఉండమని చెప్పండి. అంటే మనం తీసుకోవడానికి అట్లా కాకుండా లాస్ట్ పిల్లలు వెళ్ళిపోయే వరకు ఆ మినిమం మెడిసిన్స్ బెడ్స్ ఏవైతే ఉన్నాయి అది కూడా ఉండమని చెప్పండి. ఆ ఎగ్జామ్ టైంలో దాని ఎమర్జెన్సీ అంత రాకపోవచ్చు, కానీ ఎమర్జెన్సీ కాదు. సో ఈ టైంలో మీరు ఆ మెడల్ కట్ చేసుడు అవేం చేయకండి.
అట్లే ఉండదు సార్. ముందే ప్రీ ప్లాన్ చేసుకున్నాం సార్.
వాళ్ళు కరెంట్ బిల్ కట్టకపోతే ఈ వారం 10 రోజులు ఇవ్వండి, తర్వాత మనం కట్ చేయండి అంటే అయిపోతుంది. ఆ సెంటర్స్ ప్లేస్లో మీరు ఆల్రెడీ కట్ చేసి ఉన్నప్పుడు కూడా మళ్ళీ డిస్టర్బ్ చేయండి.
Okay sir.
ఈ టైం బిల్ 10 డేస్ కోసం Exams అయిపోయాక మళ్ళీ మీ పని మీరు చేసుకుని మాకు అభ్యంతరం లేదు.
Okay, okay. Okay.
మరి పిల్లల భవిష్యత్తు ఎండాకాలం కష్టపడుతుంది.